అసలు బావ గ్రేట్ అని నక్షత్ర అనగానే కోపంగా అపూర్వ వచ్చి నక్షత్ర చెంప పగల కొడుతుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? ఎవరే ఎవరు గ్రేట్ అంటే బావ వెళ్ళి సారీ చెప్పాడు కదమ్మా, అందుకే ఇందు పెళ్లి జరుగుతుంది కదా అలా అని బావ గ్రేట్ అని అన్నాను. ఏంటి నువ్వు గ్రేట్ అని అనటం కాదే, ఇంకెప్పుడైనా నీ నోటి నుండి బావ గ్రేట్ అని అంటే మాత్రం ఊరుకునేదే లేదు. అసలు అతను ఏం చేశాడో నీకేం తెలుసు? ఈ పెళ్లిని ఆపడం కోసమే వాడిని కొట్టాడు. నీకీ విషయం తెలియకుండా నువ్వు మాట్లాడుతున్నావు. పైగా ఇదంతా చూస్తుంటే ఎలాగో ఉందని చివరికి నా మీద ఎక్కడ నింద పడుతుందో అని వెళ్ళి క్షమాపణ చెప్పాడే తప్ప మరే ఉద్దేశంతో కాదు. ఇంకెప్పుడైనా ఆ గగన్ గాడు గ్రేట్ అని నీ నోటి నుండి వస్తే మాత్రం నేను ఊరుకోను అని అనగానే నక్షత్ర కోపంగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మీరేంటి అలా చూస్తున్నారు? ఇంకా పసుపు రాయటం అయిపోలేదా? లేదు వదినా, ఇప్పుడే మొదలు పెట్టాలి. సరే త్వరగా కానివ్వండి అని అపూర్వ అనగానే వెంటనే ఇందుకు పసుపు రాస్తూ ఉంటారు. ఏంటి అలా రాస్తున్నారు? అలా నేను రాయటం? దెబ్బకు రాస్తే నలుపు పోయి తెలుపు కావాలి, ఇవ్వండి నేను రాస్తాను అని అంటూ పసుపు తీసుకొని చడామడా రాస్తూ ఉంటుంది. ఇందు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడు బిందు వెంటనే మనసులో నక్షత్రం మీద కోపం అంతా కూడా ఇందు మీద తీస్తుంది. కానీ ఈ విషయం ఇందుకు తెలియదు, నాకు మాత్రం బాగా తెలుసు అని అనుకుంటూ చూస్తూ ఉండిపోతుంది. ఏంటి అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా? అవును, నాకు చాలా ఇష్టం, నేను ఒకరిని ప్రేమిస్తున్నాను. నువ్వు ప్రేమించడం ఏంటే? అసలు నీకు ప్రేమంటేనే కదనే పడదు. పైగా నువ్వు ప్రేమించాలంటే అల్లాటప్ప వాడిని కూడా ప్రేమించవు కదా. అతను ఎవరే? ఎవరో చెప్తాను. అది కాదే, మీ అమ్మ గ్రేట్ అని అన్నందుకే నిన్ను చెంప మీద కొట్టింది. నువ్వు గ్రేట్ అని అనడమేంటే ఆ గగన్ని? నీకు ఆ గగన్ అంటేనే పడదు కదా. ఆ రోజు నువ్వు ఏం చేసావో గుర్తుందా? నాకు బాగా గుర్తుంది. నేను మా బావని ఇష్టపడుతున్నాను. అంటే చెర్రీ నానే కాదు, గగన్ బావని. ఏంటి గగన్ బావని ఇష్టపడడం ఏంటి? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావే? ఈ విషయం మీ అమ్మక్కని తెలిస్తే ఇక నిన్ను చంపేస్తుంది. చంపినా సరే నేను మాత్రం గగన్ని బావని ఇష్టపడటం మాత్రం నేను మారను. ఎందుకంటే నాకు గగన్ బావంటే చాలా ఇష్టం. అప్పుడు గగన్ ముట్టుకుంటేనే నీళ్లు మీద పోసుకున్నావు? అలాంటిది అలా ఇలానే నాకేం అర్థం కావట్లేదు. ఏమో నాకు తెలీదు. నేను మాత్రం బావని ఇష్టపడుతున్నాను. నాకంటే ఎక్కువగా బావ కోసం నేను ఏదైనా చేస్తాను. ఏమో అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావట్లేదే అని ఫ్రెండ్స్ అంటూ ఉంటే గగన్ మైకంలోనే నక్షత్ర ఉండిపోతుంది. ఈ ప్రేమ వ్యవహారం ఎక్కడికి పోతుందో ఏంటో అని అనుకుంటూ గగన్ గురించే ఆలోచిస్తున్న నక్షత్రాన్ని చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం క్యారేజ్ పట్టుకొని భూమి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. గగన్ వర్క్లో బిజీగా ఉంటారు. అప్పుడు వెంటనే గగన్ని చూసి ఓ గగన్ గారు అని గట్టిగా అరవగానే వెంటనే గగన్ భూమిని చూస్తాడు. త్వరగా రండి, నేను కాస్త వర్క్లో ఉన్నాను, మీరు ముందు క్రిందికి రండి అని గట్టిగా అరవగానే వెంటనే గగన్ క్రిందికి వస్తూ ఉంటాడు. వర్కర్స్తో మాట్లాడుతూ అలా క్రిందికి వస్తూ ఉంటే త్వరగా రండి, ఏంటా క్యారేజ్, ఎవరికి? మీకోసమే పట్టుకొని వచ్చాను. ఏంటి నా కోసమా? నేనంత తింటానా? అంత పట్టుకొని వచ్చావో ఏమో, ఆంటీ పెట్టించింది, తినిపించుకొని రమ్మని చెప్పింది, అందుకే వచ్చాను. అసలు నువ్వు తెస్తే తినేటట్లు కూడా ఉంటుందా? తింటే కదా తెలుస్తుంది. సరే మీరు కూర్చోండి, నేను వడ్డిస్తాను. ముందు హ్యాండ్ వాష్ చేసుకోవాలి కదా. సరే అయితే మరి వెళ్ళండి అని అంటూ ఉంటే అంతలో వర్కర్స్ వస్తారు. గగన్ వెంటనే పక్కకు వెళ్ళి వర్కర్స్తో మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసుకుంటే గగన్ గారు వచ్చి తినేస్తారు కదా. లేదు నేనే తినిపించాలి, ఏం చేయాలి? ఇదేదో లిక్విడ్లా ఉంది, అమ్మో స్మెల్ మాత్రం ఘోరంగా వస్తుంది. ఖచ్చితంగా ఈ వాటర్ పోస్తే అప్పుడు ఆ చేతితో అన్నం తినరు, నేనే తినిపిస్తాను కదా అని అనుకుంటూ వెంటనే బాటిల్ని పక్కకు పెట్టి వెంటనే గంటను కొడుతూ పిలుస్తూ ఉంటుంది. అప్పుడు కోపంగా గగన్ భూమి దగ్గరకు వస్తారు. ఎందుకలా గంటతో గట్టిగా కొడుతున్నావు? మిమ్మల్ని రమ్మనడానికి. ఏంటి నన్ను రమ్మనడానికి అంత గట్టిగా కొడతావా? అయినా నీకు బుద్ధుందా, మేనేస్ ఉందా? సరే కానీ ముందు మీరు హ్యాండ్ వాష్ చేసుకోండి, ఇదిగోండి వాటర్ అని ఏంటో వెంటనే అలా చేతులపై పోస్తూ ఉంటే ఆ స్మెల్ చూసి ఏంటి స్మెల్ ఇలా వస్తుంది? అయ్యో ఇది నేను లిక్విడ్ అనుకున్నాను, ఇలా వస్తుందేంటి? నువ్వేం చేసావో నీకైనా అర్థమవుతుందా? చేతులు చాలా స్మెల్ వస్తున్నాయి. అయ్యో ఇప్పుడెలా? సరేలే ఇదిగోండి.
ఈ కర్చీఫ్తో తుడుచుకోండి. అయినా ఈ స్మెల్ పోవట్లేదు. అయితే నేనున్నాను కదా, తినిపిస్తాను రండి. స్పూన్ ఉందా? స్పూన్ లేదు, తేవడం మర్చిపోయాను. నేనున్నాను కదా తినిపించడానికి, మీరు రండి అని అనగానే వెంటనే అలా గగన్కి తినిపించబోతూ ఉంటే ఆగాగు, అసలు నీ చేతులు ఎలా ఉన్నాయో ఏంటో అని అంటూ భూమి చేతులను గట్టిగా పట్టుకొని స్మెల్ చూస్తూ ఉంటాడు. ఇప్పుడు తినిపించు అని అనగానే అలా తినిపిస్తూ ఉండగా అదే సమయానికి నక్షత్ర వస్తుంది. నక్షత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బావా అని పిలవగానే ఎందుకు ఇక్కడికి వచ్చావో? అక్కడేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇక్కడొచ్చి బావా అని పిలుస్తున్నావా? నేను మా బావ కోసం వచ్చాను. ఏంటి బావ కోసం వచ్చావా? అవును బావా, నీ కొలతలు తీసుకుందామని సూట్ కోసం సూట్కని వెళ్ళాను బావా, కానీ అక్కడ కొలతలు మెయిన్ ఇంపార్టెంట్ అని చెప్పాడు, అందుకే టేప్తో ఇక్కడికి వచ్చేసాను అని అంటూ అలా కొలుస్తూ ఉంటే భూమి కోపంగా చూస్తూ ఉంటుంది. హో 26 హ్యాండ్ 28, సూపర్ అలాగే అని అంటూ నడుం దగ్గర అలా పెట్టబోతూ ఉంటే ఏంటి ఇవన్నీ పెట్టాల్సిన అవసరం ఏముంది, పెడితేనే కదా తెలుస్తుంది మెజర్మెంట్స్ ఎంత ఉన్నాయో. నిజంగా బావా జిమ్ బాడీ కదా పర్ఫెక్ట్గా ఉంది అని అంటూ కాళ్ళ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఏం చేస్తున్నావో నీకేనా అర్థమవుతుందా? ఈ మెజర్మెంట్లు కొలతడం ఏంటో నాకేం అర్థం కావట్లేదు. అయినా మా బావని నీ మెజర్మెంట్స్ కొలుస్తుంటే నీ గోలేంటో నాకు అర్థం కావట్లేదు. అయినా నేను నా బావకి సూట్ కోసం నేను ఇదంతా చేస్తున్నాను. సూట్ కొనియమని ఆయన చెప్పారా? అయినా నీకెందుకో? ఆయన మనిషిని కాబట్టి. ఏంటి నువ్వు ఆయన మనిషివా? ఇంటి మనిషినని అంటున్నాను. ఆయన్ని బాగా చూసుకోమని ఆంటీ గారు చెప్పారు, అందుకే మాట్లాడుతున్నాను. ఏమో నాకు అదంతా తెలియదు, మా బావ కోసం వచ్చాను. సరే బావ, కొలతలు తీసుకున్నాను, సూట్తో మళ్ళీ నీ దగ్గరికి వస్తాను అని అంటూ వెళ్తూ ఉంటే రాగానే అలా కొలతలు తీసుకుంటుంటే మీరెలా అంగీకరించారో నాకేం అర్థం కావట్లేదు అని అంటూ కోపంగా ముద్దలు గగన్కి పెడుతూ ఉంటే సో what ఇప్పుడు ఏమైంది అని అంటూ ఉంటే ఏమైందా చెప్తాను, అంతా చెప్తాను అని అంటూ కోపంగా ముద్దలు తినిపిస్తూ ఉంటుంది తిడుతూ.